హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో టేస్టీ అండ్ హెల్దీ ట్రెడిషనల్ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇలా ragi Java లేదా ragi ambali అనొచ్చండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది కదా. సో ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని పెట్టేసుకోవాలన్నమాట. ఒక గిన్నెలోకి 2 గ్లాసుల వాటర్ని పెట్టుకోండి. వాటర్ ఒక పక్క మరుగుతూ ఉంటుంది. ఇంకొక సైడ్ మనము 3 టేబుల్ స్పూన్ వరకు ఒక బౌల్లోకి రాగి పిండి తీసుకోవాలి. ఇలా రాగుల్ని నీట్గా క్లీన్ చేసేసుకొని మిల్లు పట్టించుకొని ఈ పిండిని మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. సో ఈ పిండిని ఇలా తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకొని ఎక్కడ ఉండలేకుండా స్పూన్తో ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా ఇలా ఈ విధంగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సైడ్ అయితే మనం వాటర్ పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అనేది ఇలా రోలింగ్ బాయిల్ అవుతుంది. ఇలా అయిన తర్వాత ముందుగా మనం ఇలా రాగి పిండిని ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, వీటిని నిదానంగా ఇప్పుడు వాటర్లోకి యాడ్ చేయాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. ఎందుకంటే మనం వేసిన వెంటనే ఎక్కువ మంట కనుక ఉంటే అది బాగా ఉండ ఉండలుగా అయిపోతుందన్నమాట. సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసిన వెంటనే కలుపుతూ ఉండాలన్నమాట. ఒక్క నిమిషం పాటు అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడైనా వేసుకోవచ్చు, ఫస్ట్ వాటర్ పెట్టుకునేటప్పుడైనా సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక 3-4 మినిట్స్ పాటు దీన్ని ఇలా మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా పొంగుతూ ఈ విధంగా బాయిల్ అయ్యేటప్పుడు మనకి ragi Java చక్కగా బాయిల్ అయ్యేటట్టండి. ఇలా ఉంచుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ని ఆఫ్ చేసుకుని ఇది కిందకి దించుకున్న తర్వాత కొంచెం బాగా చల్లారాక కొంచెం గట్టి పడుతుంది. ఇలా పలుచగా ఉండేటప్పుడే దించేసుకోవాలి. ఇంకోవైపు మనం ఈ రాగి జావలోకి మజ్జిగ తీసుకొని కొంచెం మజ్జిగలో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా ఈ విధంగా కలుపుకొని రాగి జావలోకి మనం ఇలా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే ragi Java చల్లారాక ఇలా అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. మనకి ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ragi Java లైట్గా గోరువెచ్చగా ఉండేటప్పుడు గ్లాసుల్లో వేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా మీకు చెప్తానండి. ఆ విధంగా కూడా చేసుకున్నారంటే చాలా టేస్టీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారనమాట. ఇప్పుడు ఈ 2 గ్లాసుల్లో ఒక గ్లాసులోకి మనం మజ్జిగని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మజ్జిగని ఒక గ్లాసులోకి వేసుకుందాము. ఇలా మజ్జిగ వేసుకుని తాగామంటే మనకి ఎండాకాలంలో చాలా చలువ చేస్తుందండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా మజ్జిగ వేసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసేసుకొని ఈ రాగి జావని పక్కన పెట్టేసుకోండి. ఇలా మజ్జిగ వేసిన తాగొచ్చు. నార్మల్గా మనం ఫస్ట్ ragi Java ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, అలా అయినా సరే తాగొచ్చు అనమాట. సో ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని మనం ఇంకో వైపున ఇంకో గ్లాస్తో మనం ragi Java ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి ఒక స్పూన్ వరకు బెల్లం తురుముని వేసుకోండి. ఆ వేడికే బెల్లం అనేది బాగా మెల్ట్ అయిపోతుందండి. సో మనం ఈ విధంగా స్పూన్తో కలుపుకున్నామంటే చాలు, చక్కగా బెల్లం అనేది కరిగిపోతుంది. ఈ విధంగా కరిగిపోతుందన్నమాట. పిల్లలు కనుక ఇలా తాగకపోతే ఈ విధంగా కూడా చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారనమాట. సో పెద్దవాళ్ళు తాగాలి అనుకుంటే మనం ఈ రాగి జావలోకి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు పైన వేసేసుకొని తాగారంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఆ విధంగా చేయకపోతే ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారనమాట. సో మీకు ఈ విధంగా నచ్చితే అలా తీసుకుని తాగారంటే ఈ ఎండాకాలంలో అందరికీ కూడా చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.